ఆ? అమ్మకేమైంది?
ఈ లోపల నుంచి బాగా నొప్పి ఉంది సార్.
జ్వరమా?
జ్వరం, నొప్పి ఉంది.
ఎన్ని రోజుల నుంచి జ్వరం?
2 వారాలు.
2 వారాల నుంచి. తగ్గలేదు అప్పటి నుంచి?
తగ్గలేదు. హాస్పిటల్ కూడా చూసిండు.
మరి నడిచిపోతున్నారు కదా చాలా దూరం. ఎక్కడి నుంచి నడిచి వస్తున్నారు?
భీమారం నుంచి.
అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నారా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఏం మరి నాకు తెలియలేదు సార్.
చాలా దూరం ఉంటుంది కదా, 3, 4, 5, 6 కిలోమీటర్లు.
ఏ రాంపురం అవతలే.
రాంపురం అవతల, అదే 4-5 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నారా? ఇప్పుడు చర్ల పోతారా?
చర్ల పోదాం.
వీళ్ళంతా ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నారు. ఈమెకి హెల్త్ బాగాలేదని చెప్తున్నారు. గత 2 వారాల నుంచి జ్వరం అంట. మనం ఇది ఇటు ఒక వీడియోకి వచ్చినప్పుడు వీళ్ళైతే మనకు కనిపించడమే జరిగింది. మన దగ్గర కూడా డబ్బులు ఒక 400 ఉంటే ట్రావెలింగ్ ఖర్చులకైతే మనమైతే ఇవ్వడం జరుగుతుంది. ఇగో అమ్మ, జాగ్రత్తగా వెళ్ళండి మరి. ఆ? ఏదైనా అవసరం ఉంటే నేను నెంబర్ ఇస్తాను నీకు ఇప్పుడు, కాల్ చేయండి. జాగ్రత్త. పాపం 2 వారాల నుంచి జ్వరం అంట. 3-4 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తున్నారు పాపం. ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి వస్తున్నారు వీళ్ళంతా. సరే మరి వెళ్ళండి. మరి ఇప్పుడు వెహికల్ ఉందా? ఆటో ఉందా?
లేదు సార్. ముందు పోయింది. ఇప్పుడు ఎట్లా చేస్తాం?
మరి ఎట్లా మరి?
ఆటో వస్తుంది.
వస్తుందా?
ఏం అడుగు చూడ.
సరే మరి ఉండండి మరి మీరు.
మీకు మందుల చీటీ ఉందా అక్కడ ఇచ్చింది?
ఉంది, ఆ చీటీ లేదు కానీ క్యాంప్ ఉంది. వేసేయారు. బోర్.